నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు 25th మార్చి 2025 మంగళవారం సాయంత్రం ఈ వీడియో చేస్తున్న ఈ బండి Volkswagen Polo GT top end model, 2017 జనవరిలో మ్యానుఫ్యాక్చరింగ్ అయింది, ఏప్రిల్లో రిజిస్ట్రేషన్ అయింది. మన దగ్గర 2032 వరకు జీవితకాలం ఉంటుంది. ఇక్కడ 2027 వరకే జీవితకాలం ఉంటుంది. డీజిల్ బండి ఏదైనా ఇక్కడ 10 సంవత్సరాల లైఫ్. మన దగ్గరనేమో 15 సంవత్సరాలు ఇస్తారు, మళ్ళీ ఒక 5 సంవత్సరాలు గ్రీన్ ట్యాక్స్ కట్టించుకుంటారు. ఇక్కడ సిస్టమ్ లేదు. 10 సంవత్సరాల తర్వాత ఎన్ఓసి కూడా ఇస్తలేరు. నేను మొన్న ఈ మధ్యకాలంలో గుంటూరుకు ఒకటి ఫోర్డ్ ఈకోస్పోర్ట్ ఇచ్చిన, 14 డిసెంబర్ బండి. ఆ కస్టమర్ పాపం మన నమ్మి పైసలు కొట్టిండు. ఇప్పుడు నేను బండి అమ్మి దగ్గర దగ్గర డిసెంబర్ అంటే నేను ఆ బండి డిసెంబర్ ఎండింగ్లో కొన్నా. నేను కొన్నాక వారానికి దాని టైం అయిపోయింది. వీళ్ళు ఎన్ఓసి లేట్గా అప్లై చేసారు. ఇప్పుడు ఎన్ఓసి వస్తలేదు. ఇప్పుడు వచ్చిన గవర్నమెంట్ ఆయన మొత్తం ఇనుప సామాన్కి వేయమని చెప్తుంది. సో పాపం గుంటూరు అయినా ఇప్పటికి నాలుగైదు సార్లు కాల్ చేసారు. వీళ్ళు ఏమంటారు అంటే, భయ్యా నువ్వు బండి రిటర్న్ తీసుకురా, నీకు ఆ బండి తీసుకొని హై మోడల్ అంటే 16, 17 మోడల్ ఏదైనా బండి ఇస్తా అంటుండు. ఇక మిగతా బ్యాలెన్స్ ఏమన్నా ఉంటే మనం కలిపి ఆ బండి తెచ్చుకోవాలి. ఇక నేను ఈ ట్రిప్లో పోయిన తర్వాత కస్టమర్ను జగిత్యాలకు గుంటూరు నుంచి బండి తెప్పించుకొని ఆ బండి తీసుకొచ్చి వీళ్ళకి అప్పచెప్పి ఇక్కడ కొంచెం 15, 16 మోడల్ తీసుకుపోయి మళ్ళీ కస్టమర్కి ఇస్తాను. నా తప్పిదం లేదు అందులో, ఎందుకంటే మనల్ని నమ్మి పాపం ఆ సార్ మొత్తం అమౌంట్ అంతా ఆన్లైన్ చేసిండు. దానికి ఎక్స్ట్రా ఫిట్టింగ్ కూడా చేయించిన. బై రోడ్ బండి తీసుకుపోయి గుంటూరులో వాళ్ళకి అప్పచెప్పినాం, ఇంటి దగ్గర పెట్టినాం, వాళ్ళు కూడా హ్యాపీగా బండి తీసుకున్నారు. దగ్గర దగ్గర 2-3 మంత్స్ అవుతుంది, ఇప్పటివరకు నేను ఎన్ఓసి చేయలేకపోయినా. దానివల్ల కస్టమర్ కూడా సఫర్ అవుతుండు. నేను కూడా ఇక్కడ ఇలా నూకి అడిగితే ఇక్కడ సిస్టమ్ యాక్సెప్ట్ చేస్తలేదు. ఏదైతే లైఫ్ అయిపోయిన బండ్లు ఉన్నాయో, అంతకుముందు ఏదైనా బండి లైఫ్ అయిపోతే ఆ డిసెంబర్కు ముందు, 2024 డిసెంబర్కు ముందు ఏదైనా బండికి లైఫ్ అయిపోతే వాని 1 మంత్, 2 మంత్స్ గ్రేస్ పీరియడ్ ఉంటుంది. అప్పుడు వెంటనే ఎన్ఓసి తీసిద్దురు. కానీ ఈ బండికి వారం రోజులు టైం ఉండే, నేను కొన్నప్పుడు వాళ్ళు ఇస్తా అన్నారు. నేను ఆ డేట్ కూడా చూసి అతను కూడా ఎన్ఓసి వస్తుంది కంపల్సరీ అని చెప్పిన, అప్పుడే అప్లై కూడా చేసిన, వాళ్ళకు ఓటీపీ కూడా వచ్చింది. కానీ పేపర్లు మాత్రం ఇవ్వలేదు. అది ఆపేసిరు సార్. ఆ బండి రిటర్న్ తీసుకొస్తా నెక్స్ట్ ట్రిప్లో, తీసుకొచ్చి వీళ్ళకి ఇచ్చేసి పేమెంట్ తీసుకొని సేమ్ ఇంకొన్ని పైసలు ఎక్కువ కలిపైనా వాళ్ళకు మంచి బండి కొనిస్తా. అది నా తప్పిదం అనుకోరు, ఎందుకంటే ఎన్ఓసి ఇచ్చే జిమ్మదారి నాదని ఫస్ట్ చెప్పిన, ఇప్పటికి కూడా ఆ మాటకు కట్టుబడి ఉన్నా. ఈ బండి విషయానికి వస్తే 74,000 ఉంది రీడింగ్, రీడింగ్ ఒరిజినల్. 1,20,000 తిరిగింది. కస్టమర్ ట్యాంపరింగ్ చేసి తీసుకొచ్చిండు. 2017 జనవరి manufacturing, April registration, Volkswagen Polo GT diesel బండి, మాన్యువల్ ట్రాన్స్మిషన్. బండికి రెండు ఎయిర్ బ్యాగులు వస్తాయి, ABS brake, four power windows, power steering ఉంటుంది. Auto climate control AC, alloy wheels, Delhi number, NOC invoice అన్నీ వస్తాయి. నాకు తెలిసి బండికి మన దగ్గర రిజిస్ట్రేషన్కు 70-80 వేలు దాకా ఖర్చు వస్తుంది. బండి ఫ్రంట్ పొజిషన్ ఒరిజినల్ ఉంది సార్, బంపర్లు పెయింట్ అయినాయి. రీడింగ్ గ్యారంటీ లేదు. బానెట్ ఒకసారి ఓపెన్ చేసిర్రు, ఓపెన్ చేసి మళ్ళీ ఫిట్ చేసిర్రు, అంటే బానెట్ టచ్ అప్ అయినట్టుంది. ఢిల్లీ నెంబర్, ఎన్ఓసి ఇన్వాయిస్ అన్నీ దొరుకుతాయి. ముంగట సిల్ టైర్లు ఉన్నాయి.
వెనకాల కూడా సీల్ టైర్ ఉంది, Bridgestone company. Volkswagen Polo GT top end model sir. బండికి చిన్న చిన్న టచ్అప్లు అయితే ఉన్నాయి, కానీ ఏ పీసు రీప్లేస్ కాలేదు. Four power windows, power steering వస్తుంది, Central locking system, mirror adjustment button ఉంది. 74,137 ఉంది సార్. రీడింగ్ ఒరిజినల్ కాదు, రీడింగ్ ట్యాంపరింగ్. బండికి రెండు ఎయిర్ బ్యాగులు వచ్చినాయి. Auto climate control AC, Bluetooth connection, music system, 5 speed gear box, interior నీట్గా ఉంది. ఢిల్లీ నెంబర్, ఆంధ్ర తెలంగాణ ఎవరికైనా పనిచేస్తుంది సార్. ఎన్ఓసి ఇన్వాయిస్ అన్నీ దొరుకుతాయి. డిక్కీ డోర్ ఒరిజినల్ ఉంది, దీనికి పానం ఎట్లే. డిక్కీ గ్లాస్ ఒక బండిలో ఒక్క గ్లాస్ కూడా రీప్లేస్ కాలేదు సార్, మొత్తం షోరూమ్ గ్లాసులే ఉన్నాయి. స్టెప్ని కూడా 20-30% ఉంది. డిక్కీ లోపల ఎక్కడ ఏం డ్యామేజ్ లేదు. Volkswagen Polo GT TDI diesel engine, బంపర్లు paint అయినాయి. రన్నింగ్ నాలుగు టైర్లు కూడా సిల్ టైర్లు ఉన్నాయి సార్. కస్టమర్ ధర पैसे क्या मांग रहे? 5,75,000 చెప్తుంది సార్, బార్గెనింగ్ ఉంది. ఢిల్లీ నెంబర్, ఎన్ఓసి ఇన్వాయిస్ అన్నీ వస్తాయి. పేపర్లకు భయపడాల్సిన అవసరం లేదు, ఇది ఇంకా లైఫ్ ఉంది, 17 మోడల్ కాబట్టి. కస్టమర్ 5.75 చెప్తుంది సార్, బార్గెనింగ్ ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే నా నెంబర్ కాల్ చేయరి, ఓనర్ తోటి మాట్లాడిస్తా. డీలోకి అయితే 25,000 కమిషన్ ఇవ్వాలి. బై రోడ్ బండి రావడానికి 25,000 ఖర్చు అవుతాయి. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్. జాओ.